వర్షాకాలం పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలని చెప్పేసి, ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరంగా ఉండాలని చెప్పేసి, ఈగలు దోమలు లేకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే అధిక ధనవంతుడు ఎవరు అంటే ఆరోగ్యవంతుడే అధిక ధనవంతుడు. కావున ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పాటిస్తూ మన గ్రామం అనే బాధ్యతతోని మనం అందరం కూడా చెత్తనంతా కూడా చెత్త ట్రాక్టర్లోనే వేయాలని చెప్పేసి, ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. అపరిశుభ్ర దేవానికి అనువైన ఆవాసం, అపరిశుభ్ర దేవానికి అనువైన ఆవాసం. ఆరోగ్యవంతులతో చేస్తుంటే సాహసం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఆ ఇంట్లో ఉన్న చెత్త తెచ్చి వీధిల పడవేసిరంటే వీధిల ఇంటి చుట్టూ పరిసరాలు శుభ్రంగా ఉంచకుంటే ఈగలు దోమలు వచ్చి తిష్టవేసు తరుణమిది. అంటు రోగాలంతట మసలుకునే సమయం ఇది. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. విషజ్వరాల బారిన పడకుండా మనమంతా ముట్టకుండా గుట్టకుండా దోమల నరికట్టాలి. నిండా నూరేళ్ళు మనము ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్య తెలంగాణ ఆనందంగా ఉండాలి. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈ విధంగా గ్రామంలో ఉన్నటువంటి చెత్తనంతా కూడా చెత్త ట్రాక్టర్ల ద్వారా ఊరు బయట ఉన్నటువంటి డంపింగ్ యార్డ్కే తరలించాలి. నిర్లక్ష్యంతోనే ఆ చెత్తనంతా మన గ్రామంలోనే, మన వీధుల వెంటనే, మన ఇంటి పక్కనే వేసుకుంటే ఈగలు దోమలు వచ్చి మనము వాటి వల్ల అనారోగ్యం పాలై మన ఆరోగ్యం దెబ్బతిని మన ప్రాణానికే ముప్పు. కావున పరిశుభ్రత పాటించాలని చెప్పేసి ప్రభుత్వ పథకాలన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలి అందరూ కూడా అని చెప్పేసి, ఈ విధంగా ప్రతి ఒక్కరు బాధ్యతతో పనిచేయాలని చెప్పేసి బాధ్యత.